హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి పాలతో పన్నీర్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది మన వీడియో అండి. మరి చాలా ఈజీగా నేనైతే ఇలా పన్నీర్ని అయితే 10 మినిట్స్లో రెడీ చేసుకున్నానండి. మరి చేయడం కూడా చాలా ఈజీ. నేను ఏ విధంగా తయారు చేసుకున్నాను అనేది మన వీడియోలో చూసేయండి. ఇలా మనము పన్నీర్ రెడీ చేసుకుని మన ఇంట్లో మన చేతులతో ఈ పన్నీర్తో కర్రీ వండుకున్నాం అనుకోండి, చాలా తృప్తిగా అనిపిస్తుంది. ఇంకా అదే పన్నీర్ని బయట నుంచి కొని తెచ్చుకున్నాం అనుకోండి, చాలా రేటు ఉంటుంది పన్నీరు. ఇంకా మనం చూస్తూ చూస్తూ ఎంత రేటు ఎట్టు కొనుక్కున్నాం, ఎంత రేటు ఎట్టు కొనుక్కున్నాం అని మనసు అయితే అలా అనిపిస్తుంది. మరి నిజంగా చెప్పండి, మీకు కూడా అలానే అనిపిస్తుంది కదా, చాలా రేటు పెట్టుకున్నాము పన్నీరు అనేసి. మరి కాస్త శ్రమ కాదు అని అనుకుంటే మన ఇంట్లో ఉన్న పాలతోనే ఇలా పన్నీర్ చేసుకుని చిటికలో మనం కర్రీ అనేది వండేసుకోవచ్చు. మరి ఈ కర్రీ చపాతీ, పూరి, ఇంకా రైస్, ఇంకా బిర్యానీ, ఇంకా బగారన్నంలో కంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ముఖ్యంగా రోటీల్లో కానీ చపాతీల్లో కానీ ఈ కర్రీని చాలా బాగా ఇష్టపడతారు. మరి ఎంతో ఇష్టంగా తినే ఈ పన్నీర్ని మనము ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈరోజు మన వీడియోలో అయితే చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ ఈ విధంగా నేనైతే ఇది 2 లీటర్ల పాల బాటలండి. ఈ 2 లీటర్ల పాలు అయితే నేను తీసుకున్నాను. ఒక గిన్నెలో వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని పాలు మరుగుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూను నిమ్మరసాన్ని వేసుకున్నాను. అలాగే మీకు నిమ్మరసం అందుబాటులో లేకపోతే చూడండి, ఇక్కడ ఇలా అయితే తయారు చేసుకున్నానండి. మీకు నిమ్మరసం అందుబాటులో లేకపోతే ఒక టేబుల్ స్పూను పెరుగును కూడా వేసుకోవచ్చండి. అప్పుడు మనకి మరుగుతున్న పాలల్లోకి పెరుగు కానీ నిమ్మరసం కానీ వేస్తే పాలు అనేది ఇరిగిపోతాయి అన్నమాట. ఇలా ఇరిగిపోయిన పాల మిశ్రమాన్ని కాసేపు మరగనిచ్చి ఒక సన్నని క్లాత్ తీసుకుని ఒక గిన్నెలు చిల్లుల గిన్నె తీసుకోవాలి. ఆ గిన్నెను ఒక పెద్ద గిన్నె పైన పెట్టి ఈ పలసని క్లాత్ పెట్టి ఈ ఇరిగిన మిశ్రమాన్ని స్టవ్ ఆపేసుకుని ఈ ఇరిగిన మిశ్రమాన్ని ఈ క్లాత్లోకి వేసేసుకుని ఒక 2 సార్లు ఫ్రెష్ వాటర్ వేసి స్పూన్ తోటి కదిపితే వాటర్ అంతా ఫ్రెష్గా కిందకి దిగిపోతుంది. పాలలాగా ఉన్న మిశ్రమం అంతా కిందకి వెళ్ళిపోతుంది కదా. అప్పుడు ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టి ఇలా మూటలా కట్టి దీనిపైన బరువు అనేది పెట్టుకోవాలి ఒక 10 నిమిషాలు. నేనైతే నా దగ్గర బరువు పెట్టడానికి ఏం లేదండి. ఇంకా నేనైతే గ్రైండర్ని దీనిపైన పెట్టేసాను. 10 నిమిషాల తర్వాత అయితే ఇలా మనకి సాఫ్ట్గా అయిపోయింది. ఇంకా నేను ఇప్పుడు అయితే ముక్కలు అయితే ఇలా కట్ చేసుకుంటున్నానండి. ఇంకా మీకైతే మీకు ఇష్టమైన సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. నేను ఫస్ట్ అయితే ఇలా పెద్దగా కట్ చేసుకున్నానండి. చూడండి, చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చింది. అలాగే ముక్కలు కూడా ఇలా పట్టుకుంటే దూదుల్లాగా ఉన్నాయి. ఇంకా మరి ఎండిపోతాయి అని చెప్పేసి కాసేపు నేను ఇది నైట్ చేసుకున్నానండి. ఇంకా మార్నింగ్ కర్రీ కోసము ఇప్పుడు నేను వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. అలాగే మీకు చిన్న సైజు ముక్కలు కావాలనుకుంటే చిన్న సైజు చేసుకోండి. ఇక్కడ నేను ఇందులోకి ఎటువంటి సాల్ట్ కానీ మరి ఎటువంటి ఇది వాడలేదండి. కాకపోతే కాస్త నేను పాలు బర్రు కాడి నుంచి చిక్కటి పాలు తెచ్చుకున్నాను. ఇంకా ఆ పాలని నేను ఏం చేశానంటే నీళ్ళు పోయకంటే అలానే పొయ్యి మీద పెట్టేసాను. అంటే గ్యాస్ పైన పెట్టేయటం వల్ల కాస్త అడుగు పట్టినాయి అనమాట, కలపలేదు. కాస్త ఫస్ట్ వాటర్ వేసి మీరు పాలు పోసారనుకోండి అడుగు పట్టవు. ఇంకా అడుగు పట్టినప్పుడు నేను గరిటెతో అయితే కలపడం వల్ల కాస్త అడుగు పట్టిన ఆ నల్లని మిశ్రమం ఇలా పైకి వచ్చిందనమాట. ఇంకా నేనైతే నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. చూడండి ఇలా గడ్డ కట్టింది, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను కదా. మార్నింగ్ అయితే ఇంకా కర్రీ వండే ముందు ఇలా తీసుకున్నాను. తీసుకుని ఇలా అయితే ముక్కల కింద ఇలా. హాయ్ అండి, ఇప్పుడు ఇలా తయారైన పన్నీర్ ముక్కల్ని మనకి ఎన్ని అవసరం ఉన్నాయో అన్నీ తీసుకుని ఉన్నవి ఇలా బాక్సులో వేసి మనము ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్రీ చేసుకోవచ్చు. నేనైతే సగం పైనే ఫ్రిడ్జ్లో పెట్టి కర్రీకి సరిపడా ముక్కలను అయితే ఉంచుకున్నానండి. ఇలా ఈ ముక్కలు పెద్దగా ఉన్నాయి కదా, నేను కాస్త చిన్నగా చేసుకుని ఇంకా మసాలా కర్రీ అయితే ఇంకా వండుదామని అనుకుంటున్నానండి. మరి మీరైతే ఏం వండుతారనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చాలా ఈజీగా మన చేతులతో మన ఇంట్లో పాలతో అయితే పన్నీర్ రెడీ చేసిన ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే చాలా ఈజీగా 10 మినిట్స్లో అయితే ఈ పన్నీర్ని రెడీ చేసుకున్నాము. అలాగే కర్రీ వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాం.